హలో వివర్స్, ఈరోజు మళ్ళీ ఒక కొత్త వీడియో, చాలా బ్రహ్మాండమైన వీడియో. మీరు తేలికగా వైర్ల కనెక్షన్ ఇచ్చుకోవడానికి నేను మంచి టెక్నిక్ చూపిస్తాను. ఈ టెక్నిక్ను ఫాలో అయితే మీరే కనెక్షన్లు ఇచ్చుకోవచ్చు, కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కూడా మర్చిపోతే కూడా. ఇగో ఈ విధంగా మనం ఫస్ట్ బాడీ చెక్ చేసుకోవాలి. బాడీకి ఒక వైరు, ఈ మూడు వైర్లకు ఒక్కొక్కటి తగిలించుకుంటాం. ఒకవేళ ఇంటర్నల్గా ఏదైనా వైరు టచ్ అయి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇది బల్బు వెలుగుతుంది, కాంటాక్ట్ అయిందని లెక్క. అప్పుడు మనం ఏం చేయాలంటే అప్పుడు మనము రీవైండింగ్ చేసుకొని మళ్ళీ కొత్తగా వైండింగ్ చేసుకోవాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు మనకు ఈజీగా చూపిస్తున్నాము అని చెప్పినాం కదా, దాంట్లో ఏముంటుందంటే ఇప్పుడు దీనిలకు బ్లూ వైర్కు రెడ్ వైర్కు పెడుతున్నా పెడుతున్నప్పుడు మామూలుగానే వెలుగుతుంది. అలాగే బ్లూ వైర్కు ఎల్లో వైర్కు పెడుతున్నా చా దీపంలాగా సన్నగా వస్తుంది ఫిలమెంట్. అలాగే బ్లూ వైర్కు రెడ్ వైర్కి వెళ్తే ఎక్కువ వస్తుంది వెలుతురు. అంటే ఇప్పుడు దీంట్లో తక్కువ వెలుతురు ఏదైతే వస్తుందో ఫిలమెంట్ ఎర్రగా దీప తీగలాగా బంగారు తీగలాగా ఏదైతే ఎర్రగా వెలుగుతుందో ఆ రెండు వైర్లే మనకు స్టార్టింగు రన్నింగు. ఏ దానికి పెడితే మనకు ఎక్కువ బ్రైట్నెస్ వస్తుందో అది కాదు అని లెక్క. దీంట్లో గుర్తుంచుకోవాల్సింది, ఏ దానిలోకి పోయి మనం కనెక్షన్ ఇస్తే ఎక్కువ లోల వెలుగుతుందో, అంటే ఖాళీ దీపంలాగా ఎర్రగా ఫిలమెంట్ వస్తుందో ఆ రెండే రన్నింగ్ స్టార్టింగ్. దానికి ఆపోజిట్ ఉన్నదాన్ని కామన్గా మనం గుర్తించాలి ఫ్రెండ్స్. అయితే మల్టీమీటర్ తోటి కూడా చూపిస్తాను చూడండి మీకు. దీనిలో ఇప్పుడు నేను ఈ ఎల్లోకు బ్లూకు పెట్టిన పెడితే నాలుగు వందల డెబ్బై చిల్లర వస్తుంది. అంటే ఇవి రెండే ఖచ్చితంగా మనకు ఎక్కువ రీడింగ్ చూపిస్తున్నాయి కాబట్టి ఇవి ఫస్ట్ కాగితం మీద మనం రాసుకోవాలి. ఇవి కాక ఇంతకు కూడా ఎక్కువ వస్తే కూడా రావచ్చు. కాబట్టి నాలుగు వందల డెబ్బై చిల్లర వస్తుంది. ఇప్పుడు దీనికి పెడితే ఎంత వస్తుంది? బ్లూ అండ్ రెడ్ రెండు వందల డెబ్బై ఒకటి వస్తుంది. అంటే ఇది కూడా కాదు, మళ్ళా ఆపోజిట్ ఇట్లా రాసుకోవాలి పెన్తో తీసుకొని. ఫస్ట్ మనం బ్లూ అండ్ ఎల్లోకి పెడితే ఎంత వచ్చింది? నాలుగు వందల డెబ్బై చిల్లర వచ్చింది. అలాగే బ్లూ అండ్ రెడ్కి పెడితే రెండు వందల డెబ్బై వచ్చింది. అలాగే ఇప్పుడు మనం బ్లూ అండ్ ఎల్లోకి పెడితే రెండు వందల చిల్లర వస్తుంది. అంటే ఇవి రెండింటికి పెట్టినప్పుడు మనకు హోమ్స్ తక్కువ చూపిస్తుంది అన్నప్పుడు, ఈ రెండింటికి పెట్టినప్పుడు హోమ్స్ తక్కువ చూపిస్తుంది కాబట్టి ఏ దానికైతే ఎక్కువ హోమ్స్ చూపిస్తుందో నాలుగు వందల డెబ్బై చిల్లర, ఆ నాలుగు వందల డెబ్బై చిల్లర చూపించేటివే మనకు పక్కా ఇవి running starting. First running starting chart out చేసుకోవాలి. రన్నింగ్ స్టార్టింగ్ షార్ట్ అవుట్ చేసుకున్నప్పుడు మనకేమవుతుందంటే ఎక్కువ హోమ్స్ దేంట్లో చూపిస్తుందో అవి రన్నింగ్ స్టార్టింగ్. ఆ రెండింటిని పక్కకు తీసుకొని దాంట్లో కెపాసిటర్ కొట్టాలి. కొట్టేసి ఇదైతే పక్కకు రెడ్ కలర్ దూకే ఉంది ఇప్పుడు వైర్ ఉంది కదా, ఆ లీడ్ను కామన్గా మనం చేసుకోవాలి. ఇది పంపు మోటార్లకు కానీ దేనిలోకైనా కానీ ఈ మూడు వైర్లు వచ్చిన దానిలోకి మాత్రం ఈ విధంగానే మనం కంటిన్యూటీ చెక్ చేసుకొని బల్బు సిరీస్ ల్యాంప్ ద్వారా కానీ దీని ద్వారా కానీ. అయితే ఇప్పుడు నేను పిఎఫ్ ద్వారా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే పిఎఫ్ ద్వారా చాలా మన్నిక ఉంటుంది, చాలా రోజులు వస్తుంది. అలాగే పిఎఫ్ కామ్ కమ్సే కమ్ అంటే ఒక సంవత్సరం రెండు మూడు సంవత్సరాలైనా కానీ పిఎఫ్ పోదు. ఈ ఫిల్టర్లు వేయడం వల్ల ఏమవుతుందంటే ఫిల్టర్లు వీక్ అయిపోయి ఇది హీట్ అవుతుంది బాగా, వేడి వేడి. ఇప్పుడు నేనేం చేసిన, బ్లూ కలర్ వైర్ సెంటర్కి వేసుకున్నా, రెడ్ కలరు పైన కామన్ అది, ఎల్లో కలర్ది కిందికి పెట్టినా. పెడితే ఇప్పుడు ఎట్లా తిరుగుతుందో చూడాలి మనం. ఇప్పుడు చూస్తే మనకేమైతుంది, ఉల్టా తిరుగుతుందా సీదా తిరుగుతుందా. ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత నా ఛానల్ కంపల్సరీ మీరు నచ్చుతుంది, నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్. ఇగో ఇది ఉల్టా తిరుగుతుంది అంటే రెక్కలు ఉల్టా తిరిగితే గాలి రాదు, అలాగే వేస్ట్ పని అయిపోతుంది. కాబట్టి దీనికి మనం మనం ఏం చేయాలి, అరే ఉల్టా తిరుగుతుంది, కామన్ వైర్ తీయొద్దు, కామన్ వైర్ని అదే విధంగా ఉంచేసి ఈ స్టార్టింగ్ రన్నింగ్ ఏవైతే ఉన్నావో, అయితే ఇప్పుడు మనం ఏం చేసినాం, స్టార్టింగ్కు కిందికి రన్నింగ్ను పైకి వేసినాం. కాబట్టి స్టార్టింగ్ మళ్ళీ ఏం చేయాలంటే సెంటర్లో డమ్మీ చేసి పారేయాలి. ఈ రన్నింగ్ వైర్ను మనం కిందికి వేసేసుకున్నాం. వేసేసుకున్నాక మళ్ళీ ఇప్పుడు మనం చెక్ చేస్తూ ఇస్తాం చూడండి, ఇప్పుడు సీదా తిరుగుతుంది, అదేవిధంగా స్పీడ్గా కూడా తిరుగుతుంది. ఇది స్పీడ్గా తిరగడం వల్ల మనకు గాలి ఎక్కువ వస్తుంది, కరెంటు ఆదా అవుతుంది. అలాగే ఈ పిఎఫ్ ద్వారా చాలా మన్నిక ఉంటుంది. ఇది సామాన్యంగా పోవు. ఇట్లా ఇది పోయింది అనుకోండి, వీక్ అయితే మనకేమవుతుంది, దీని పిఎఫ్ నెంబర్ మీరు మార్చుకోవాలనుకుంటే తక్కువ స్థలం తీసుకుంటుంది, అలాగే ఎక్కువ వర్క్ కూడా చేస్తుంది. ఇది తెచ్చుకొని వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కెపాసిటర్ వేయడం వల్ల ఏమవుతుందంటే కెపాసిటర్ మూడు నాలుగు నెలలకు కొన్ని రోజులకే హీట్ కాదు, కానీ అవి వీక్ అయిపోతాయి, అంటే షార్ట్ కావు, ఓపెన్ కావు, హీట్ అవుతాయి. హీట్ ఏం చేస్తే స్లో తిరుగుతాయి, గాలి తక్కువ వస్తుంది. అలాగే ఫ్యాన్ బాగా హీట్ అవుతుంది. హీట్ అయినాక ఈ దీని లోపల ఉన్న గ్రీజ్ మొత్తం ఏమవుతుంది, ఆయిల్ రూపంగా మెల్ట్ అవుతుంది. మెల్ట్ అయ్యి కరిగిపోతుంది. అప్పుడు బేరింగ్ సౌండ్ చాలా అవుతుంది. బేరింగ్ సౌండ్ అయినాక షాఫ్ట్ పోతుంది, బేరింగ్లు పోతాయి. ఇది కాకూడదు అనుకుంటే ఖచ్చితంగా మనం ఇటువంటి పిఎఫ్ కెపాసిటర్ వేసుకుంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు ఇగో ఇది ఆయిల్ ఫిల్టర్ అంటారు. దీంట్లో రెండు మూడు రకాల ఫిల్టర్లు వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఆయిల్ ఫిల్టర్, ఇది కొద్దిగా మన్నిక బాగానే ఉంటుంది. దీనికి కూడా నేనేం చేస్తున్నా, ఫస్ట్ ఈ రన్నింగ్ స్టార్టింగ్ను సెంటర్లో బ్లూ కలర్ వేస్తున్నా, మీకు మళ్ళీ ఒకసారి అర్థం కావాలని చెప్పి. అలాగే వచ్చి ఇదిగో ఇది టిప్కో కంపెనీది, టిప్కాన్, ఇది ఆయిల్ ఫిల్టరు. అలాగే వచ్చేసి మామూలు ఫిల్టర్ ఉంటుంది, డ్రై ఫిల్టర్. ఇది కూడా చూడండి, ఇది ప్లాస్టిక్ దాంతో తొడుగులాగా ఉంటుంది. ఇది ఈ విధంగా ప్లాస్టిక్ దానిలాగా ఉండేటివి డ్రై ఫిల్టర్. తర్వాత వచ్చేసి ఇది ఇన్బిల్డ్ ఫిల్టర్, ఇవి బ్లాక్ కలర్లో వస్తాయి, వేరే కలర్లో కూడా వస్తాయి. కానీ two point five four hundred M F D తెచ్చుకుంటే మనకు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఇగో ఇదేమో పిఎఫ్ కెపాసిటర్, దీని ద్వారా కూడా నడుపుకోవచ్చు, ఆ ఫిల్టర్ల ద్వారా కూడా నడుపుకోవచ్చు. అలాగే వచ్చేసి ఈ విధంగా చేసినాక మళ్ళీ మనం కనెక్షన్ ఎల్లో కలర్ది కిందికి ఇచ్చిన, బ్లూ కలర్ది సెంటర్లో ఇచ్చిన, రెడ్ కలర్ది కామన్ది యథావిధిగా పైన ఇచ్చిన. ఇప్పుడు ఇస్తే ఇది ఏం చేస్తుందంటే మనకు ఈజీగా ఇంతకుముందు ఉల్టా తిరిగింది కదా, అదేవిధంగా ఇప్పుడు ఇది కూడా ఉల్టా తిరుగుతుంది. అయితే కొందరు ఏం చేస్తుంటారంటే, నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే, కొందరు ఫ్యాన్ ఉల్టా తిరుగుతుంది ఉల్టా తిరుగుతుందని వాళ్ళు రాంగ్ డైరెక్షన్లో వైర్లు ఇచ్చుకుంటారు. కాబట్టి దానికి ఎక్కువ ఏం చేసేది ఉండదు ఫ్రెండ్స్. ఖాళీ కింద ఉన్న కామన్ వైర్ని ఏ మాత్రం టచ్ చేయకుండా కింద ఉన్న రన్నింగ్ స్టార్టింగ్ వైర్లను మాత్రమే పైది కిందికి కిందిది పైకి వేసుకుంటే ఇది ఆటోమేటిక్ ఈజీగా సరిగ్గా తిరుగుతుంది. యాంటీ క్లాక్ వైజ్ తిరగాలి మనకు, అంటే అప్పుడు మనకు మంచి గాలి వస్తుంది. దాని సిద్ధాంతం ప్రకారం ఇగో ఈ విధంగా తిరగాలి. ఇట్లా తిరిగితే అంటే గడియారానికి ఆపోజిట్ డైరెక్షన్ అన్నట్టు. ఈ విధంగా మనం కనెక్షన్స్ కొట్టుకునేది ఉంటుంది. ఈ విధంగా చేసుకోవాలి friends. Okay my friends, okay, thank you.